సందర్శించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది కళ్యాణదుర్గం నియోజకవర్గం కరోనా వైరస్ వల్ల చనిపోయిన ఒక వృద్ధుడి అంత్యక్రియలు జరిపిన ఊరు మానిరేవు గ్రామం ప్రస్తుతం నిర్మానుషంగా ఉంది. చూస్తున్నారు మీరు ఇక్కడ ఇంటింటికి కూడా ఇక్కడ కంచె వేశారు. వైర్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉన్నది మీకు. ఇంటింటికి ఒకరికొకరు వెళ్లకుండా కంచె ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మీరు గ్రామ సచివాలయం మానిరేవు గ్రామాన్ని చూస్తున్నారు. రోడ్లన్నీ పూర్తి నిర్మానుషంగా ఉన్నాయి. అధికారులు మొత్తం మానిరేవు గ్రామాన్ని జల్లెడ పట్టారు. గ్రామంలో నుంచి ఇతరులు ఎవ్వరూ గ్రామంలోకి ప్రవేశించకుండా గ్రామస్తులు కానీ గ్రామానికి సంబంధించిన ఏ అవసరాలైనా కూడా బయటికి వెళ్లకుండా అధికారులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు మానిరేవు గ్రామంలో. ప్రస్తుతం మీరు చూస్తున్నారు మానిరేవు గ్రామం పూర్తి నిర్మానుషంగా, కనీసం నిశ్శబ్దం అంటే ఎలా ఉంటుందో అన్న విధంగా మానిరేవు గ్రామం ప్రస్తుతం పరిస్థితులు నెలకొన్నాయి. మానిరేవు గ్రామంలో ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉన్నది. ఎవరు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రజలందరికీ మెరుగైన సేవలు అందించడానికి జిల్లా పోలీస్ యంత్రాంగం, వైద్య సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, పంచాయతీ రాజ్ శాఖ, are and B శాఖ ప్రతి ఒక్కరూ నిత్యం కృషి చేస్తూ మానిరేవు గ్రామాన్ని నిత్యం పరిశీలిస్తూ తగు జాగ్రత్తలు ప్రజలకు తెలియజేస్తూ పూర్తి స్థాయిలో అదుపులోకి తెచ్చారు. ప్రస్తుతం మీరు చూస్తున్నారు మానిరేవు గ్రామంలో నిత్యావసర వస్తువులు కూడా అధికారులు నేరుగా ప్రజల వద్దకు బొలెరో వాహనంలో తీసుకువెళ్లి కూరగాయలు నేరుగా గ్రామస్తులకు ఇంటి వద్దకే తీసుకువెళ్లి కూరగాయలను అందచేయటం జరుగుతోంది. ప్రజలకు కూడా అధికారులు నేరుగా నిత్యావసర వస్తువులు, కూరగాయలను అందచేస్తూ ఉన్నారు. ప్రజలెవ్వరిని ఇతర ప్రాంతాలకు పంపకుండా గ్రామంలోనే పూర్తిగా నిర్బంధిస్తూ ఎక్కడికి వెళ్లకుండా తగు జాగ్రత్తలు చేపడుతున్నారు. కరోనా వైరస్ కట్టడికి కళ్యాణదుర్గం నియోజకవర్గం మానిరేవు గ్రామంలో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం పనిచేస్తుందని చెప్పాలి. ప్రస్తుతం మానిరేవు గ్రామంలో పరిస్థితి మొత్తం అదుపులో ఉంది.
Kalyandurg Samachar subscribe చేయుటకు యూట్యూబ్లోకి వెళ్ళి స్మాల్ లెటర్స్ కళ్యాణదుర్గ్ స్పేస్ సమాచార్ అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ బటన్ని నొక్కండి. సబ్స్క్రైబ్ అయ్యి మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు అందుతాయి.